అది ముప్పై ఏళ్ల సమస్య. విసుగు చెందిన ఆ ప్రాంత ప్రజలు సమస్య నేతలకు చేతులెత్తి దండం పెడుతున్నారు.
ఒక్కరు వచ్చి మమ్మల్ని పట్టించుకున్న
రిటర్నింగ్ వాళ్ళు నిర్మించకపోతే
ఎవరు నీళ్ళల్లో ఉంటున్నాం, పిల్లల్ని
అదేదో వాళ్ళు కట్టు
గత ప్రభుత్వం ఉన్నప్పుడు
ఓటు బ్యాంకు రాజకీయాల కోసం కాకుండా.
నా పేరు లక్ష్మి అండి. నేను పదిహేడవ డివిజన్ లో ఉంటాం, తారక రామనగర్ కరకట్ట మేము నివాసం ఉంటామండి. ఇరవై సంవత్సరంలో సంవత్సరానికి మూడు నెలలు వరదలు వచ్చి మేము చాలా ఇబ్బందులు పడేవాళ్ళమి. జూన్ జూలై అయ్యి ఆగస్టు వస్తుందంటే మేము చాలా భయంతో చిన్నపిల్లలు వేసుకొని ఏ టైంలో ఏ వరద వచ్చి మా మీద పడిపోతుందో అన్నట్టు మేము చాలా భయపడుతూ ఉండేవాళ్ళమి.
కుండ బొచ్చ బోల వేసుకొని పైకి ఎక్కేవాళ్ళం. తిండి ఉండేది కాదు, తిప్పలు ఉండేది కాదు, పిల్లలతో చాలా ఇబ్బంది పడిపోయేవాళ్ళం.
బాబు ఏ పార్టీ వాళ్ళు వచ్చినా కానీ మాకేమీ చేసేవాళ్ళు కాదు. ఎప్పటికప్పుడు వస్తా ఉండేవాళ్ళు, వెళ్ళిపోతా ఉండేవాళ్ళు. మేం చేస్తాం మేం చేస్తామని ఎవరూ చేయలే.
నాకు నలుగురు ఆడపిల్లలు, నాకు వెనకాల మగ దిక్కు ఎవరూ లేరు. ఆ ఆడపిల్లల్ని వేసుకుని చాలా కష్టపడ్డాను. ఎవరు కూడా దయచేసి కూడా రాయమ్మ రెండు రోజులు ఉండన్నా వాళ్ళు పిలిచిన వాళ్ళు ఎవరూ లేరు. కానీ గోడ పడ్డాక మేమందరం చక్కగా మా ఇళ్లలో మేమే ఉంటున్నాం.
మేము ఎంతో మొరపెట్టుకుండేవాళ్ళం దేవుడికి, ఈ బాధ నుంచి మమ్మల్ని బయటికి ఎలా మేము బయటపడతామని. మా బాధని ఏ దేవుడు విన్నాడో.
నేను విన్నాను, నేను ఉన్నాను అని చెప్పి ఈ వేదిక మీద నుంచి నేను మాటిస్తా ఉన్నాను.
జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చాక ఫస్ట్ మాకు గోడ కట్టించారండి రిటైర్ వాళ్ళు. ఈ గోడ వచ్చాక మేము చాలా హ్యాపీగా అంటే చాలా బాగుంటుంది.
ఆ కృష్ణలంక ముంపుకు గురవుతా ఉంది. రీటైనింగ్ వాల్ కట్టాల్సిన పరిస్థితి ఉంది, కానీ పరిస్థితి చూస్తే కట్టల. నాకంతా నాకే బాధ అనిపించింది, ముంపుకు గురవుతా ఉన్నాయి. వెంటనే రీటైనింగ్ వాల్ మనం చేసామని.
పోయిన సంవత్సరం వరద వచ్చినప్పుడు కనీసం వరద ఈ నెలలో వస్తుందన్న సంగతి కూడా మేము మర్చిపోయి చాలా ఆనందంగా ఉన్నామండి.